Hi friends, welcome back to our channel smiley Suma. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, చూడండి ఇల్లు ఏంది ఇంత చిందరవందరంగా ఉంది అనుకుంటున్నారా? నిన్నే కదా స్వామి వెళ్ళింది. ఇంకా స్వామి వెళ్ళిన తర్వాత మేము ఇంటికి వచ్చాక మా అత్త, మా మామ, మా మరిది కూడా, అంటే మా చిన్న మరిది కూడా వెళ్దామని చెప్పేసి ఊరికైతే వెళ్ళారు. ఉండమన్నా ఉండలేదు, అంటే మందులు అవి తెచ్చుకోలేదని. ఇంకా వాళ్ళు వెళ్ళాక నైట్ ఇంకా పని ఏం లేదు, మధ్యాహ్నం వండిన వంట అంతా ఉంది. అందుకని చెప్పేసి నేను నైట్ అయితే తినేసి పెందాడే పడుకున్నాం. పిల్లలు, మా తోడుకోళ్ళ పిల్లలు కూడా ఇక్కడే ఉన్నారు. ఇంకా నేనైతే ఏం చేయలేకపోయాను, ఎందుకంటే కొంచెం ఓపిక లేదు. ఈ మధ్య మిషన్ కుట్టి తర్వాత ఇల్లు క్లీన్ చేసి మొత్తం అంతా కొంచెం ఒకేసారి అయ్యేసరికి కొంచెం ఓపిక అయితే తగ్గింది, కొంచెం నీరసం అనిపించి నైట్ అయితే పని అయితే ఏం చేయకుండా పడుకున్నాను. ఉదయాన్నే లేచి పిల్లలకైతే బయట నుంచి టిఫిన్ తెప్పించాను. ఎందుకంటే నిన్న ఇడ్లీ పిండి కొంచెమే ఉంది, కొంచెం అటు ఇటు కాకుండా ఉండిద్ది, అంటే అందరికి సరిపోదు, అందుకని చెప్పేసి వాళ్ళకైతే తెప్పించాను బయట నుంచి. వాళ్ళకి ఇష్టమైన పూరి అయితే తెచ్చారు ఆయన, వాళ్ళైతే తినేసి వెళ్ళిపోయారు. ఇదైతే 8:30 ఆ మధ్యలో అండి. 8:30కి అయితే ఇలా ఉంది ఇల్లు. వాళ్ళు వెళ్ళారు, నేనైతే ఇల్లు మొత్తం క్లీన్ చేయాలి. చూడండి ఎలా ఉందో. వాళ్ళు క్యారేజ్ కూడా పెట్టలేదు ఈరోజు, పాపం బయట నుంచి టిఫిన్ తెప్పిస్తే తినేసి వెళ్ళిపోయారు. చూడండి ఎక్కడెక్కడే ఉన్నాయి, మొత్తం అయితే క్లీన్ చేయాలి. అంట్లు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, అవన్నీ కూడా తోమేయాలి. ఇంకా ఇల్లు ఇలా ఉన్నప్పుడే ఎవరో ఒకరు వస్తారు ఫ్రెండ్స్. అసలు నిజంగా మనం బాగా క్లీన్గా నీట్గా పెట్టుకున్నప్పుడు ఎవ్వరు రారు. మనం వారం అంతా క్లీన్ చేసి నీట్గా ఉంచుతాం, కానీ అప్పుడైతే ఎవ్వరు వచ్చి చూడరు ఇల్లు క్లీన్ చేశారా లేదా అని. కానీ మనం ఎప్పుడైతే ఇట్లా చిందరవందరంగా ఎక్కడెక్కడ పెట్టి కొంచెం ఓపిక లేకుండా ఇలా ఉంచుతామో ఆ రోజు ఎవరో ఒకరు వస్తారు, చూసి వాళ్ళు ఎప్పుడు ఇలాగే ఉంటుందేమో ఇల్లు అని అనుకుంటారు ఖచ్చితంగా. అనుకోవడమే కాదు, బయటికి పోయి 10 మందికి కూడా చెప్తారు. నాకైతే ఇలా చాలాసార్లు జరిగింది. అంటే నేను ఎక్కువ మిషన్ కుట్టుకుంటే కొంచెం ఓపిక తక్కువతో అప్పుడప్పుడు ఇలా వదిలేస్తాను ఇంటిని. ఒక్కోసారి ఊడుస్తాను కానీ తుడవను, అప్పుడే వస్తారు ఖచ్చితంగా. నిజంగా అప్పుడు అనుకుంటారు వాళ్ళు ఇల్లు నీట్గా ఉంచుదేమో అని. అనుకున్నాక చేసేది ఏం లేదు. నాకైతే చాలాసార్లు జరిగింది ఇలా. నేను ఎప్పుడు నీట్గా ఉంచినప్పుడు ఎవరు ఉండరు, కాకపోతే ఎప్పుడన్నా నేను ఇలా చిందరవందరంగా ఉంచినప్పుడు ఖచ్చితంగా చూస్తారు జనాలు. నాకే అలా జరిగిద్దో అందరికీ అలా జరిగిద్దో అర్థం కాదు. నిజంగా మీకు ఎవరికైనా అంటే మీకు కూడా ఇలాగే జరుగుంటే నాకు కామెంట్ చేయండి. ఇంకా నేను అందుకని చెప్పేసి గబా గబా ఇంక ఇంట్లో పని అంతా అయితే చేసేసుకుంటున్నాను. ఇప్పుడు టైం అయితే 9 దాటింది, నాకు అరగంట పట్టింది అంట్లన్నీ తోమేసరికి. ఇంక ఇప్పుడైతే నేనైతే బండలు అయితే తుడుతున్నాను బాగా. అంటే నిన్న కొబ్బరికాయలు అవన్నీ కొట్టి కొంచెం జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదా, అందులో పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉన్నారు. అసలు అన్నీ తినేసి ఎక్కడ పడితే అట్లా వేసి నూనె మార్కులు అయితే ఎక్కువ ఉంటాయి కదా బండల మీద. అందుకని చెప్పేసి నేనైతే చూడండి వెనిగర్ అయితే ఒక మూతను, మన కర్పూరం ఉంటుంది కదా ఆర తెచ్చుకున్న కర్పూరాలు, అవి అయితే నాలుగైతే ఇలా మెత్తగా పొడుగు చేసి అయితే వేసాను. వేసి తర్వాత బండలు అయితే తుడిస్తే నిజంగా మంచి స్మెల్ వచ్చింది. అలా ఉంచి సేమలు ఇలాంటివి కూడా రావండి, ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇలా మంచి స్మెల్ వచ్చింది, పాజిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది దీంట్లో. అందుకని చెప్పేసి నేనైతే ఇలా తుడుచుకుంటాను అప్పుడప్పుడు. ఎందుకంటే మనం బండలు మామూలుగా తుడిస్తే అది ఒక స్మెల్ వచ్చిద్ది నీ శ్వాసనలాగా. ఇలా కానీ తుడుచుకుంటే నిజంగా చాలా బాగుండిద్ది, ఒకసారి ట్రై చేయండి. ఇంకా నేను పిల్లలకి క్యారేజ్ కూడా కట్టలేదు కదా, ఇంక ఇప్పుడైతే స్నానం చేసి వచ్చి క్యారేజ్ అయితే కట్టాలి. పొయ్యి మీద నీళ్ళు కూడా అయితే పెట్టుకున్నాను. ఇంకా అవి అయితే కాగినాయి. ఇంకా స్నానం చేసి దీపం కూడా పెట్టాలి, ఎందుకంటే శనివారం కదా, అందుకని చెప్పేసి. ఆ పూలు అయితే గులాబీ పూలు అండి. నేనైతే రాత్రి పక్కింటి ఆంటీ, అంటే మా పక్కన అపార్ట్మెంట్ ఆంటీ వాళ్ళ ఇంట్లో చెట్టుకు కాసినని చెప్పేసి నాకు ఇచ్చింది. 2 పూలు బాగున్నాయి. అందుకని చెప్పేసి నాకు ఓపిక లేక పెట్టుకోలేదు. పిల్ల కూడా పెట్టుకోమంటే పెట్టుకోకుండా వెళ్ళిపోయింది స్కూల్కి. ఇంకా నేను వాటిని దేవుడికి పెడదాంలే అని చెప్పేసి వాటిని నీళ్ళల్లో వేసి పెట్టాను. బాగా ఫ్రెష్గానే ఉన్నాయి. ఇంకా నేను ఆ 2 పూలే ఉన్నాయి, ఇంక మిగతా అన్నీ అయితే నిన్న తెచ్చినాయి కదా, ఇంకా ఏం పూలు లేవు. ఇంకా అవి అయితే పెట్టి దీపరాజన అయితే చేసేసాను. ఇప్పుడైతే గుడికి వెళ్తున్నాం నేను మా ఆయన. ఎందుకంటే చూడండి cycle అయితే మొన్న కొన్నాం, అది జనవరి 1 రోజు కొన్నారు. కాకపోతే నాకు కుదరక పూజ చేయించలేదు. అందుకని చెప్పేసి మాది హనుమాన్ నగర్ కదా, మేము ఉండేది 6వ లైన్లో, 3వ లైన్లో అయితే ఆంజనేయ స్వామి గుడి ఉంది. అందులో శనివారం కలిసి వచ్చిందని చెప్పేసి ఆంజనేయ స్వామి గుడికి అయితే వచ్చాము. ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అయితే అయింది. కానీ పూజారి కొంచెం బయటికి వెళ్ళాడు పని ఉండి. మేము వచ్చేసరికి పూజారి అయితే లేడు. మేము వచ్చాక కాసేపు కూర్చొని తర్వాత అయితే పూజారి వచ్చారు. చూడండి ఆంజనేయ స్వామి ఎండి విగ్రహంతో ఉంటాడు, అంటే ఎండి తొడుగు. ఇంకా ఎటు శనివారమే కదని చెప్పేసి గుడికి అయితే వచ్చాం కదా. ఆయన అయితే ఇంకా రాలేదు, తను వచ్చాక పూజ చేయించుకోవాలి. చూడండి వినాయకమయ్య స్వామికి అంతా పూజ అంతా అయిపోయింది. ఈ టైంలో ఎక్కువ మంది ఉండరు కదా, శనివారం ఉదయాన్నే వచ్చేసి వెళ్ళిపోయి ఉంటారు. చూడండి ఆంజనేయ స్వామిని మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను, చూసేయండి. ఈలో పూజారి కూడా వచ్చారు. ఆయన వచ్చేసరికి వెళ్తే 11 అయితే టైం అయింది. చూడండి అవన్నీ అయితే దాంట్లో పెడుతున్నాడు. అంటే cycle కి పూజ చేయాలి కదా, దానికి సంబంధించి తీసుకొచ్చి ఇచ్చాము. అంటే నిమ్మకాయలు పూలు అవి. మేము ఇంకా పూలు అసలు పూలు కుచ్చి టైం లేక నేను పూల దండ చేయలేదండి, లేకపోతే పూల దండ వేస్తే ఇంకా బాగుండేది. అసలు ఈ cycle గురించి మేము చెప్పలే కదా. ఇదైతే మా అబ్బాయి అంటే నా కొడుకు నా కూతురికి ఇది గిఫ్ట్గా ఇచ్చాడు. ఎందుకంటే రాఖీ పండగకి తనకు వాళ్ళ అక్క రాఖీ కట్టింది కదా, అప్పుడు నేను ఒక డ్రెస్ కుట్టి వాడికి ఇచ్చాను. అది తను వాళ్ళ అక్కకి ఇస్తే వాళ్ళ అక్క అనింది, నువ్వేమన్నా గిఫ్ట్ ఇచ్చావా, ఇది అమ్మ కుట్టిన డ్రెస్సే కదా అని. అందుకని చెప్పేసి వాడైతే అప్పటి నుంచి డబ్బులు దాచిపెట్టుకొని, అంటే నేను ఇచ్చినవి వాళ్ళ తాత వాళ్ళ నాయనమ్మ వాళ్ళు వచ్చినప్పుడు ఇచ్చినవి, అంటే ఊరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇస్తారు కదా, అవి అన్నీ దాచిపెట్టుకొని వాళ్ళ అక్కకైతే జనవరి 1 రోజు ఇది గిఫ్ట్ ఇవ్వాలని పాపం బర్త్డేకి ఇద్దాం అనుకుండు. కానీ అప్పుడైతే డబ్బులు సరిపోలేదని చెప్పేసి అప్పటి నుంచి దాచిపెట్టుకొని మన జనవరి 1 రోజు అయితే తీసుకొచ్చాడు తను. అసలు చెప్పకుండా వాళ్ళ అక్కకి అసలు cycle గురించే ఎత్తకుండా వాళ్ళ నాన్న తన ఇద్దరు వెళ్ళి వాడి పేరు మీదే బిల్లు కూడా రాపించుకొని నిజంగా cycle అయితే తీసుకొచ్చారు.
ఇంటికి వచ్చాక తాళాలు ఇచ్చి వాళ్ళ అక్కకైతే సర్ప్రైజ్ ఇచ్చాడండి. నిజంగా తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. కాకపోతే మా ఆయన ఏంటంటే లేడీస్ cycle లేకుండా జెంట్స్ సైకిలే తీసుకొచ్చిండు. ఎందుకంటే తనకి బ్యాలెన్స్ వస్తే చాలు, cycle తొక్కడం బ్యాలెన్స్ చేసుకోవడం వస్తే చాలులే అని. తర్వాత ఎటు నిక్కీకి అంటే మా అబ్బాయికి పనికొచ్చేటట్టు తీసుకొచ్చాడండి. తనకి cycle నేర్పించి, అంటే మా అమ్మాయికి cycle నేర్పించాక స్కూటీ నేర్పిద్దాం అనేది తన ప్లాను. ఇంకా తర్వాత అబ్బాయి అయితే cycle వేసుకొని కొంచెం మనం ఏమైనా తీసుకురమ్మన్నా తీసుకురాగలుగుతారు కదా, అమ్మాయికి cycle అవసరం లేదు, స్కూటీ ఉంది కదా, నాది ఎటు చిన్న స్కూటీనే కదా, తను కూడా నడపగలిగిద్దిలే అని తనకి ఇవ్వాలన్న ప్లాన్ తోటి వాడి డబ్బులతోటి వాడికే ఉపయోగపడేటట్టుగా కొనిపించాడు. కాకపోతే cycle అనేది ఉంటే ఇద్దరికి పనికొచ్చింది కదా అని. ఇంకా cycle puja అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఆయనైతే ఆరతి ఇచ్చాక మేమైతే ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసి నేను వంట అయితే చేయాలి కదా, అసలు క్యారేజ్ అయితే కట్టలేదు. మళ్ళీ ఇప్పుడైతే 12:30 కల్లా నేనైతే పంపించాలి. అందుకని చెప్పేసి నేను వచ్చేటప్పుడే బంగాళదుంపలు అయితే ఉడకబెట్టి వచ్చేసాను. చూడండి, బంగాళదుంప ఫ్రై అయితే తొందరగా అయిపోద్ది కదా, అందుకని బంగాళదుంప ఫ్రై అయితే చేస్తున్నాను. ఓ పక్క అయితే నేనైతే చిన్న బాండి పెట్టి, నిన్న ఇడ్లీ పిండి ఉంది అని చెప్పా కదా, అది అటు కాకుండా ఇటు కాకుండా ఉందని చెప్పా కదా, అదైతే నేను దోశలా పోసుకొని నేను తిందామని చెప్పేసి నేనైతే పోసుకున్నాను. ఎందుకంటే puja అయ్యేదాకా నేనైతే తినలేదులేండి, అందుకని. తర్వాత కూర అయిపోయింది, ఫ్రై అయితే బంగాళదుంప కూర చూడండి. ఇంకా ఎటు నేను తిన్నా కదా, ఖాళీనే ఉన్నా కదా, కొంచెం టైం ఉందని చెప్పేసి నేనైతే అంటే వాళ్ళకి 12:30కి బంగాళదుంప కూర కాబట్టి తొందరగా అయిపోయింది. ఓ పక్క నేను చేస్తూనే తిన్నాను, అక్కడ నిలబడి తినేసాను. అందుకని చెప్పేసి గారెలు కూడా అంటే నేను తింటూనే ఓ పక్క మళ్ళీ గ్యాస్ మీద నూనె పెట్టాను, అది కూడా కాగిపోయింది కదా. ఇంకేముంది, 2 వాయిలు వేస్తే పిల్లలకు పంపించచ్చు అని చెప్పేసి గారెలు అయితే వేసేసాను. లాస్ట్ను కొంచెం పిండితో చిన్న చిన్న పునుగులు కూడా వేసాను, తనకి ఇష్టం అని చెప్పేసి. ఇప్పుడైతే మొత్తం రెడీ అయిపోయింది. క్యారేజ్కి అయితే పెట్టి పంపించడమే అంతే, ఇంకేం లేదు. చూడండి, నేనైతే మా అబ్బాయికి అయితే కలిపే పంపిస్తున్నాను, ఎందుకంటే తను కలుపుకోలేడు, అంటే చిన్న చిన్నవి కదా గిన్నెలో, కలుపుకోవడానికి ఇబ్బందిగా అనిపిస్తుంది. తనకైతే విడిగా పెడతాను, అమ్మాయి అయితే కలుపుకునిద్ది కొంచెం, అందుకని చెప్పేసి మొత్తం అయితే కలిపేసి 2 బాక్సుల్లోనేమో అన్నం పెట్టాను. పెరుగన్నం అయితే వద్దని చెప్పారు, అందుకని చెప్పేసి పెరుగన్నం అయితే పెట్టట్లేదు. ఇంకా 2 బాక్సులు అయితే కూరన్నమే పెడుతున్నాను కలిపి, ఎందుకంటే తనకు కలుపుకోవడం రాదు కదా, అందుకని చెప్పేసి మొత్తం కలిపి అయితే 2 బాక్సులు పెట్టి ఇంకొక బాక్సులోకి అయితే మాత్రం నేనైతే గారెలు అయితే పెడుతున్నాను. అబ్బాయికి అయితే 3 అరల బాక్స్ అయితే తీసుకొచ్చాము. రోజైతే 2 అరలే తీసుకెళ్తాడు. ఎప్పుడైనా స్నాక్స్కి ఇలా గారెలు కానీ బోండాలు కానీ చేసినప్పుడు అయితే 3 అరలు అయితే పెడతాను. మామూలుగా అయితే రోజు 2 తీసుకెళ్తాడు. స్నాక్స్ విడిగా ఇంకో బాక్సులు అయితే తీసుకెళ్ళేవాడు. ఈ రోజు నేను ఇటు గారెలే కదని చెప్పేసి వాడి బాక్స్లోనే పెట్టేసి 3 అరల క్యారేజ్ అయితే రెడీ చేసి పక్కన పెట్టేశాను. అమ్మాయికైతే నేను మామూలుగానే బాక్స్ విడివిడిగానే అన్నమను కూర అయితే విడిగానే పెట్టేసి విడిగా బాక్స్లో గారెలు అయితే పెట్టేశాను. అది అలాంటి పునుగులైనా వాడికి ఇష్టం అండి, అందుకని ఆ పునుగులు అయితే వాడి క్యారేజీలో అయితే పెడుతున్నాను. నంజుకొని తింటాడు, బాగా ఇష్టం గారెలు. నేను ఎక్కువ శాతం నేనైతే గారెలు ఎక్కువ చేస్తాను ఇంట్లో, ఎందుకంటే నేను దోశలకి ఇడ్లీకి పోసినప్పుడు ఎటు పోస్తున్నాం కదా అని కొంచెం ఎక్కువ పోసుకొని కడుక్కుంటాను. అంటే మా పొట్టుపప్పు కదా, ఇంకా కడిగే కొంచెం ఎందుకని మరిన్ని కడిగేసి నేను గారెలు కూడా చేసుకుంటాను ఫ్రెండ్స్ ఒకేసారి. అందుకని చెప్పేసి ఎక్కువ గారెలే చేస్తాను, అవి తొందరగా అయితే, ఎందుకంటే నూనె కాగితే చాలు కదా, అందుకని నేనైతే గారెలు ఎక్కువ చేస్తాను. ఇంకా క్యారేజ్ అయితే రెడీ అయిపోయింది, ఇంకా పంపించడమే. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.